శ్రీ పుట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మండలం పరిధిలోని కొనదిన గిరిజన కాలనీ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర నేడు రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కొనదిన గిరిజన కాలనీ నందు స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు బడుగు బలహీన వర్గాలకు అవసరమైన రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు అనంతరం ఎమ్మెల్యే సభలో మాట్లాడుతూ నలభై మూడు వేల స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నట్లు మరియు కొత్త రేషన్ కార్డులను కూడా పంపిణీ చేస్తున్నట్లు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు నిద్రాహారాలు మాని ప్రజల సంక్షేమం లక్ష్యంగా తాను పనిచేస్తున్నాడని ఎమ్మెల్యే శ్రీ వెంకటకృష్ణారెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలపై ప్రజాసేవకై చేస్తున్న సేవను కొనియాడారు పై కార్యక్రమంలో కావలి ఆర్డీఓ వంశీకృష్ణ తహసీల్దార్ శ్రావణ్ కుమార్ మరియు కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు తెలుగుదేశం పార్టీ పట్టణ నాయకులు మరియు కొనదిన గ్రామంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు ఎంతమంది ఉడికి ఇద్ద డబ్బులు పడ్డాయా పెళ్ళేండి ఈరోజు పెళ్లి తీనా చదివించండి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అందరిని చదివించండి ఓకే ఓకే సార్ తీసుకో కొంచెం వెనక్ ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే దానికి దాదాపు మనం నాలుగు నెలల నెలలనే ఎన్నో కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం ప్రజల్లో వచ్చినటువంటి భావన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పింది చెప్పినట్టుగా జూలై ఒకటో తేదీన అబ్బా తాతలకి ఏ తెల్లెళ్ళకైతే భర్తలు కోల్పోయిన వాళ్ళకి ఎవరైతే వంగి అంగవైఖ్య ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు పెంచి ఇస్తాను అని చెప్పిన మాట మీద ఆయన ముఖ్యమంత్రిగా జూన్ పన్నెండవ తేదీన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి నేటి వరకు కూడా పేదల కోసం నిరంతరం కష్టపడుతూ మొట్టమొదటి జూలై ఒకటో తేదీన సూపర్ సిక్స్లో ఉన్నటువంటి పథకాలలో భాగంగా మీ అందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడం జరిగింది ఏ పెన్షన్ రావాలన్నా ఏ కాలనీ కావాలన్నా ఏ రేషన్ సరుకులు కావాలన్నా మన బిడ్డలకి తల్లికి వందనం రావాలన్నా రైతాంగానికి అన్నదాత సుఖీభవ రావాలన్నా అన్నీ కూడా రేషన్ కార్డుతో ముడిపడింది మన జీవితాలు ఈ కార్డు మన జీవితానికి ఒక వెలుగునిచ్చేటువంటి కార్డుగా ఉండాలి పేదవాడికి అండగా ఉండాలనే ఆలోచనతో అంచెలంచెలుగా పెన్షన్లతో స్టార్ట్ అయినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనలో ఈరోజు తల్లికి వందన వేశాం ఎంతమంది అయితే బిడ్డలు ఉన్నారో ఆ బిడ్డలను చదివించుకోవడానికి ఆ తల్లికి అండగా ఉండేదానికి భర్తల అకౌంట్లో వేస్తే భర్తలు విత్తరేతర అవసరాలకి వాడుతారేమో తల్లి అయితే బిడ్డల భవిష్యత్తు కోసం జాగ్రత్తగా పొదుపు చేసుకుని ఆ బిడ్డల్ని జాగ్రత్తగా కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వాళ్ళను కూడా ఉన్నతమైన చదువులు చదివించి వాళ్ళ పడ్డ కష్టాలు వాళ్ళ బిడ్డలు పడకుండా వాళ్ళకు ప్రయోజకులు చేసుకుంటుంది ఆలోచనతో ఈ ఈ అందరినీ కూడా భావి భారత పౌరులు తీర్చిదిద్దే తల్లులు కాబట్టి బిడ్డలకి నిజమైన జీవాన్ని పోసేటువంటి తల్లులు కాబట్టి ఆ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు వందనాలు చెబుతూ ఆ తల్లికి వందనం కింద నిన్నటి రోజున ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి కూడా పదమూడు వేల రూపాయలు లెక్కన మీ అకౌంట్ లో వేయటం జరిగింది రెండు వేల రూపాయలు పిల్లలకు సంబంధించినటువంటి పుస్తకాలు బ్యాగులు యూనిఫామ్లు బహుశా ఈ దేశ చరిత్రలో కూడా మీ బిడ్డలు ఒక్కసారి మీ డ్రెస్సు చూసినప్పుడు ఆ తల్లు ఎంత మురిసిపోతున్నారంటే ఆ డ్రెస్సులు అంత అందంగా ఉన్నాయి ఈ రోజు క్లాస్ రూమ్ లో పిల్లలు కూర్చొని పాఠాలు వింటుంటే అమ్మగారు విద్యాశాఖ మంత్రి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ గా కంపెనీలను పిలిపించి మా బిడ్డల కోసం మేము చేసేటువంటి ఈ పనికి మీరు కూడా త్యాగం చేయండి మీకు ఎంత రేటుకు వస్తే అంత రేటుకే మాకు ఇవ్వండి దీని వరకు మీరు లాభం లేకుండా ఇవ్వండి అంటే ఆ అన్నీ కూడా నాలుగు వేల రూపాయలు విలువ చేసేటువంటి వస్తువులన్నిటి కూడా రెండు వేలకిస్తూ ఆ రెండు వేలు మన బిడ్డలకి టీచర్స్ రూపంలో మీకు అందించడం జరిగింది పదమూడు వేల రూపాయలు మీ తల్లుల అకౌంట్ లో ఇవ్వడం జరిగింది ఈ రాష్ట్రం బాగా ఇబ్బందుల్లో ఉన్నాం ఈ రోజు సిమెంట్ చేయాలంటే డబ్బులు లేవు మంచినీళ్ళు ఇవ్వాలంటే డబ్బులు లేవు కరెంటు కొత్త స్తంభాలు వేద్దామంటే డబ్బులు లేవు గత ప్రభుత్వం వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం విధ్వంసం చేసింది ఈ రాష్ట్రాన్ని దోసుకు తిన్నది ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది ఈ రాష్ట్రాన్ని అటువంటి పరిస్థితుల్లో మీ అందరిలో కూడా ఆ రాముడు ప్రవేశించాడు ఆ సీతాదేవి ప్రవేశించిందో అందరూ రాముడు లాంటి చంద్రబాబుని ముఖ్యమంత్రిని మీరు మీరందరూ కూడా చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఈ రోజు మీరు చేయబట్టే ఈ రోజున రాష్ట్రం బాగుంది ఈ రోజు ఎండాకాలం వచ్చినా కూడా మన చల్లగా ఉంది అంటే ఆ నాయకుడు ఆ మహానుభావుడు మనందరికీ అండగా ఉన్నాడు కాబట్టి ఈ రోజు ప్రకృతి కూడా మనకి నేరం ఇస్తుంది అంటే చంద్రబాబు నాయుడు గారి కృషి అందుకనే తమ్మికి వందన ఇచ్చారు ఈ రోజున ఎవరైతే ఫలం ఉందో ఇరవై సెంట్లు మొదలుకొని ఉన్న ఎవరైతే పొలం ఉందో వాళ్ళందరికి కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తానని ఆయన మాట చెబితే ఆ మాట ప్రకారం నిన్నటి రోజున పొలం ఉన్నటువంటి వాళ్ళందరికి కూడా ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది మళ్ళా జనవరిలో ఇంకొక ఏడు వేల రూపాయలు ఇచ్చి మళ్ళా మార్చి ఏప్రిల్లో ఆరు వేల రూపాయలు లెక్కన చెప్పినది చెప్పినట్టుగా ఇరవై వేల రూపాయలు ఇస్తున్నటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన చల్లగా ఉన్నంత కాలం ఈ శ్రీరాము చంద్రుడు ఆశీస్సులు ఆయనకు ఉన్నంత కాలం మనల్ని కంటికి రెప్పలాగా కాపాడుకునే దానికి చంద్రబాబు నాయుడు ఉన్నాడనే ధైర్యంతో మనందరం జీవించాల్సినటువంటి పరిస్థితి ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం ఇంకా మా అక్క చెల్లెలకి మా తాత మా అమ్మలకి అందరూ ఆడబిడ్డలందరం కూడా ఈరోజు భర్త కష్టపడి పని చేస్తుంటే భర్త తెచ్చే డబ్బులే చాలటం లేదు భార్యలు కూడా ఈ రోజు కష్టపడుతున్నారు కూలీ నాలికి పోతున్నారు టౌన్ లోకొచ్చి పనులు చేసుకుంటున్నారు లేదంటే టౌన్ వచ్చి ఏదో ఒక షాపుల్లో పని చేసుకుంటున్నారు ఎక్కడికి వెళ్ళినా ఆడవాళ్ళని గౌరవించాలి ఆడవాళ్ళని ప్రేమించాలి ఆడవాళ్ళని దేవతలుగా ఆరాధించాలన్న ఆలోచనతో ఈ రోజు ఈ రాష్ట్రంలో దాదాపు రెండు కోట్ల యాభై లక్షల మందికి సంబంధించిన మహిళలు ఐదో వయసు వచ్చిన కాళ్ళ నుంచి అది ప్రభుత్వ ఉద్యోగ లేడీ అయినా లేదంటే ఉన్నతమైనటువంటి నా భార్య లాంటి లేడీ అయినా ఏ ఒక్కరు ఆర్టీసీ బస్ ఎక్కినా ఉచితంగా గమ్యాన్ని చేసిపోయేటువంటి ఈ రోజు ఆడవాళ్ళని అవమానిస్తున్నటువంటి ఆదరిస్తున్నటువంటి పాదాభివందన చేస్తున్న పార్టీ ఏదన్నా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయకత్వంలోని ఆడవాళ్ళని నెత్తిన పెట్టుకుని పూజించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ రోజు భర్తలు ఏదో ఒక వ్యసనాలకో లేదంటే అవసరాలకో డబ్బులు ఖర్చు పెడతారని ఇంటి స్థలం కానించి నుంచి కాలనీ కానించి పొలాల కానించి తల్లికి వందనం కానించి ప్రతి ఒక్క రూపాయి ఆ తల్లి అకౌంట్ లేచి ఆ తల్లి ఇంటికి దీపం ఆ తల్లి ఆనందంగా ఉంటే ఆ కుటుంబం ఆనందంగా ఉంటుంది ఆ ఇల్లన్నీ ఆనందంగా ఉంటే ఆ గ్రామం అంతా సుభిక్షంగా ఉంటుంది ప్రకృతి కూడా మనకి అన్నిటికీ కను కరుగను కళ్ళు ఇస్తుంది అనేటువంటి ఆలోచనతో ఈ రోజు ఆ తల్లులందరూ అందరూ కూడా ఆనందంగా ఉంటుంది ఇన్ని పథకాలు చేస్తూ రేపు రాబోయే రోజుల్లో మీకు అందరికీ ఎవరికైతే మా తల్లి ఇందాక అక్కడ ఒకరు చూశారు పూరి గుడిచిలో ఉన్నారు చూసాం అటువంటి వాళ్ళందరికీ కాళ్ళు ఇవ్వాలి ఇవ్వాలి అంటే వాళ్ళందరికీ కూడా కొత్త కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి ఎక్కడో ఒక అమ్మాయిని మన ఇంటికి తీసుకొచ్చుకున్నాం మన ఇంటి అబ్బాయికి పెళ్లి చేసుకున్నాం ఈ రోజు వాళ్ళిద్దరు విడిపోయి ఎక్కడో దగ్గర కాపురం చేసుకుంటుంటే గతంలో చాలా సంవత్సరాల నుంచి కార్డు లేక బియ్యం ఎక్కడో ఉన్న అమ్మాయి ఇక్కడ ఉన్న అబ్బాయి ఇద్దరు పెళ్లి చేసుకుని సొంతంగా వాళ్ళు వేరే ఇంట్లో ఉంటుంటే వాళ్ళు బియ్యం తీసుకోవడానికి రేషన్ కార్డు లేని కారణాన వాళ్ళ ఇద్దాం ఇద్దామంటే లేని కారణాన వాళ్ళ బిడ్డలకు చదువులకి తల్లిక వంత పడాలంటే వాళ్ళ కార్డు లేని కారణాన ఈ రోజు నిజమైనటువంటి హక్కుదారులేనటువంటి వాళ్ళు నిజమైనటువంటి అవసరమైనటువంటి వాళ్ళకి ఈ రోజు చేయుత ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాము కాబట్టి ఎట్టి పరిస్థితులు ఈ రాష్ట్రం ఎన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా నేనున్నాను రోజుకి పద్దెనిమిది గంటలు కాదు అవసరమైతే పంతొమ్మిది గంటలు కష్టపడైనా ఈ దేశానికి ఈ రాష్ట్రానికి డబ్బులు సమకూర్చైనా కూడా పేదవారి కళ్ళ నీళ్ళు రాని కూడా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటాను మీరందరూ కూడా ధైర్యంగా ప్రజల దగ్గరికి వెళ్ళే వాళ్ళ అవసరాలన్నీ తీర్చండి అని చెప్పి మమ్మల్ని కూడా రోజుకి నిద్ర బాని మా చేత పన్ను చేస్తూ ఎవరికి పెన్షన్ రాలా ఎవరికి కాలనీలు రాలా అన్నిటి కూడా ఈ రోజు తీసుకొస్తున్నటువంటి వ్యక్తి మన అభివృద్ధి ప్రధానైనటువంటి శ్రీ చంద్రబాబు నాయుడుకి మన అందరం కూడా ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని వాళ్ళ కొడుకు తండ్రి ఇద్దరు నాయకత్వంలో ఈ రాష్ట్రం ఈ రోజు సుభిక్షంగా పేదవాడు నోట్లకి ఐదు ఏళ్ళు నోట్లకి వెళ్లే విధంగా ఈ రోజు రేషన్ బియ్యం ఇస్తున్నారు మీరు గతంలో రేషన్ బియ్యం తీసుకుంటే సగం మంది అమ్ముకున్నటువంటి రేషన్ బియ్యం మన స్కూల్ స్కూల్కి వెళ్తే అక్కడ మండి పెట్టేటువంటి బియ్యం ముద్దలు ముద్దలుగా ఉన్న బియ్యం ఈ రోజు సన్న బియ్యాన్ని అందించి మధ్యాహ్నం పూట సుభిక్షంగా మన బిడ్డలు అన్నం తినే విధంగా ఈ రోజు మధ్యాహ్న పథకంలో మనకు సన్న బియ్యాన్ని ద్వారా పెంచుతున్నారు రేషన్ కూడా ఈ రోజున మంచి బియ్యాన్ని అందించి మీరందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండడం కోసం ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా పేద పడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం కూడా పనిచేస్తూనే ఉంటుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఈ రోజు కావలి నియోజక